తిరుగుతున్నారు. మొదట్లో కొంచెం కింద స్థాయిలో నాయకులు భయపడ్డారు కానీ ఎప్పుడైతే క్రమంగా సిచ్యుయేషన్ పబ్లిక్ క్లారిటీ వచ్చిందో, పబ్లిక్ ఏమి ఆ తన్నలాన్ని సమర్థించట్లేదని వచ్చింది.
హ్మ్. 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 కానీ దాడులైతే ఆపలేకపోతున్నారు కదా! ఆగట్లేదు కదా!
ఏం చేస్తారు వాళ్ళు? ఏమైనా వెనకాల కత్తులు గుచ్చుకుని రెడీలో కూర్చోవాలి ఏంది వాళ్ళు?
ఓపెన్‌గా కార్లు పగలగొడుతున్నారు. హ్మ్. అవును.
ఇవాళ ఎన్ని కార్లు పగిలితే రేపు పొద్దున ఎన్ని కార్లు పగిలితే అనేంటి, నువ్వు పది కొట్టావంటే రేపు పొద్దున వంద కొడతారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒక తలకాయ బాలు కొడితే వాళ్ళు వంద బాలు కొడతారు.
హ్మ్.
నువ్వు ఇవాళ చేసే ప్రతి చర్యకి where there is action there must be reaction.
మధ్యలో అధికారులు చూస్తూ ఉండాల్సిందేనా అలాగా పోలీస్?
వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడో అసమర్థతలోకి వచ్చేసారు కదా. వాళ్ళు ఇప్పుడు అటో ఇటో తాబేదారులుగా పనిచేయాలి తప్పించి పోలీస్ పోలీస్ పనిచేయడు, ప్రభుత్వ యంత్రాంగం ప్రభుత్వం యంత్రాంగంగా పనిచేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ పార్టీ కార్యకర్తలు ఈ పార్టీ కార్యకర్తలుగానే పనిచేయాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ప్రస్తుతం ఏంటయ్యా అంటే ఒక మాఫియా రాజ్యంలో, అంటే విదేశాల్లో ఉంటుంటాయి ఇప్పుడు చైనా, ఉత్తర కొరియా, వీటిలో అధికారంలో ఎవడైతే ఉంటాడో వాడు చెప్పిందే రాజ్యం, వాడు చేసిందే వేదం.
హ్మ్. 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 అవును. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
రష్యా కానీ వీటిట్లో ప్రతిపక్షం అనేటటువంటి దాన్ని బతకనీయరు.
అవును. హ్మ్. హ్మ్.
ఇందులో వ్యవస్థలు కూడా భాగం అవుతాయి.
హ్మ్.
అది ఇక్కడ కూడా జరుగుతుంది.
హ్మ్. రైట్ చూద్దాం.